తెలిసిన నువ్వు నిల్చున్న ప్లేస్లో ప్రభాస్ నిల్చున్నాడు.
ఆ! అబ్బా! నిజంగా?
సీరియస్లీ.
నేను అదృష్టవంతురాలిని అయితే.
ఏంటి తెలుసా, మిస్టర్ పర్ఫెక్ట్ షూట్ చేశారు ఇక్కడ నిజంగా
ఆ! నిజంగా? ఆ!
కాజల్ తోటి. ఆ సీన్ షూట్ చేసింది ఇక్కడే.
ఆ! అవునా?
మార్చారు అంటే కనుక మొత్తం మారిపోయింది.
ఆహా! ఈ ప్లేస్‌లో.
చాలా ఏళ్ళ కిందట వేరేగా ఉండేది, ఇప్పుడు అంతా మారిపోయింది.
ఆ! ఇప్పుడు ఇక్కడ తీసి
Hi friends, welcome to my channel Village Raja Vlogs. చాలా సంవత్సరాల తర్వాత మా ఇంటికి ఒక కొత్త అతిథి వచ్చారు. సో ఏంటంటే ఈ పాప పేరు వచ్చేసి జల్లు, అంటే ముస్లిం పేరు అనుకుంటా నాకు తెలిసి, వచ్చేసి జల్లు. ఏంటంటే మా ఇంటికి వచ్చిన అతిథి అబ్బా, మా పొట్టోడికి ఫస్ట్ టైం ఒక చెల్లి దొరికింది. అవు ఒకటి
<chuckles> అవును. తను నాకంటే చిన్నది. అందుకే చెల్లయిపోయింది.
చిన్నది కదా ఏజ్లో.
దట్టు పొట్టిగా కూడా ఉంది ఆమె నాకంటే.
ఏ హైట్ చెప్పులు వేసుకుంది లేరా.
హైట్ చెప్పులు వేసుకున్నాను.
అయ్యయ్యో!
సో మొత్తానికైతే మా ఇంటి అతిథి. యూట్యూబ్లో ఏంటంటే కనుక ఎంతోమంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మంచిగా సక్సెస్ అయ్యి వాళ్ళ లైఫ్లో చాలా బాగుపడ్డారు. వీళ్ళు కూడా ఏంటంటే కనుక లవ్ మ్యారేజ్ అంట. వచ్చింది ఈ పాప ఒకటి కాదు, వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చాడు. మహి ఒకసారి హాయ్ చెప్పు మహి.
ఆడే ఉండండి, మీరు రాకండి.
వినపడుతుందా? వద్దంట వాళ్ళ హస్బెండ్ వస్తే కనుక రేపు అన్న రోజు ఈ అమ్మాయి ఏంటంటే ఈ అమ్మాయి ఒకటే సెలబ్రిటీ కావాలంట.
అలా ఏం కాదు.
అవు చెల్లు,
ఏం కాదు, నేను మంచిగా ఫేమస్ అయితే తర్వాత తీసుకుంటా.
అప్పుడు రాజా సినిమాలో కానీ
అంటే అప్పటిదాకా తీసుకురావా నువ్వు?
హుహు.
వీడియోస్లో చేసుకురానంట. కనీసం మాట్లాడిస్తావు జల్లు మహిని?
మాట్లాడు మహి.
మాట్లాడ్డా?
అదే నువ్వు చెప్తేనే మాట్లాడతాడులే.
ముందే డిసైడ్ చేసేసింది.
<chuckles> ఆ!
సో యాక్చువల్గా ఏంటంటే నైట్ నేను మెసేజ్ చేశాను, బస్ ఎక్కాం సార్ మేము వస్తున్నామని. మీ ఊరే ఊరు?
నెల్లూరు.
నెల్లూరు వాళ్ళందరూ దొంగోళ్ళే. ఈ వీడియోలో నేను ఎన్నోసార్లు చెప్పాను.
లేదు సార్, నెల్లూరు వాళ్ళు మంచోళ్ళు పాపం.
జల్లు నిజంగా నెత్తి మీద చేసుకుని ఇదే మాట చెప్పు,
నెత్తి మీద చెయ్యేసుకున్నా.
మా నెల్లూరు వాళ్ళు పరోటా లేట్ అయితే మటుకు చంపేస్తారు మనుషుల్ని.
ఓయబ్బా!
అలాంటోళ్ళు.
<chuckles> ఇది అదే పట్టుకొనుంది.
నెల్లూరు వాళ్ళు నిజంగా దొంగోళ్ళేరా, నాకు తెలుసు కదా.
అంటే నిన్ను చంపేస్తారా నెక్స్ట్?
అటనేం కాదురా, నన్నెందుకు చంపుతున్నారు మధ్యలో?
<chuckles> అంటే నెల్లూరు చెడ్డోళ్ళు అన్నారు కదా!
నేను చాలామంది నెల్లూరు వాళ్ళని చూసిన, జల్లు బాగా సక్సెస్ అయ్యి సరేనా ఫ్యూచర్లో ఎవరన్నా సరే నేను నీకు మంచి సలహాలు ఇస్తా, సక్సెస్ అయినాక నా సక్సెస్ కారణం ఎవరంటే ఏం చెప్తావు?
ఆ! మా హస్బెండ్.
అట్లా అలాగే
<laughs>
బాగా ఒరే బాండ్ అయితే రాయించుకోరు, ఎందుకని బెటరు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు సైలెంట్గా ఉంటారు కదా, తర్వాత ఫ్యూచర్లో నేను నా కాలం మీద నేను ఎదిగానంటే అంటది.
ఆ! లేదు, మా హస్బెండ్ సపోర్ట్ వల్లనే నేను ఇంత ఎదిగానని చెప్పిద్ది.
చాలా మంది అలానే చేశారు కదా సార్ మీకు.
ఏంట్రా
మా హస్బెండ్ సపోర్ట్ వల్లనే నేను ఇంత ఎదిగానని చెప్పిద్ది.
వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ ఉండాలి పోయి, నిన్నటి నుంచి పాపం కష్టపడి తీసుకొచ్చా, ఒరే దాన్ని సపోర్ట్ అన్నారా.
ఆ!
సో యాక్చువల్గా ఏంటంటే వీళ్ళిద్దరూ inter caste love marriage.
ఆ!
So కొంచెం ఏంటంటే కొత్త ఛానల్ పెట్టి మంచిగా ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారంట.
హ్మ్.
సో యాక్చువల్గా ఏంటంటే వీళ్ళిద్దరూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి, అబ్బాయి హిందూ అబ్బాయి. ఇద్దరు డిగ్రీలో పెళ్లి చేసుకున్నట్టు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పిల్లలే, చిన్న పిల్లలు.
అవురా?
పసికోనాలండి.
పసికునలే. ఎంత ఆ అబ్బాయిది 20 ఇయర్స్ ఏజ్, ఈ పాపది 19 20 మహి?
20.
20.
మహిది 19.
నీది 18? 19. సో ఇంత చిన్న పిల్లలు వాళ్ళు ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని బాగా లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నారు. ఏం కాదు జల్లు, మా సబ్స్క్రైబర్స్ చాలా మంచోళ్ళు. సో ఏంటంటే జల్లుకు నేను ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసి ఇస్తాను, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకేం పుట్టాడా, నీకు ఎట్లా అనిపిస్తుంది? చాలా రోజుల తర్వాత మన ఇంటికి చుట్టాలు వచ్చారు కదా,
చాలా బాగా అనిపిస్తుంది. దట్టు నాకు ఒక చెల్లె దొరికింది.
ఏం చేస్తాం? చాలా హ్యాపీగా చాలా ముచ్చటగా ఉందండి. All the very best. అంటే మా ఇంటికి వచ్చి కొంచెం ఇంట్రెస్ట్గా, అంటే ఏదో వచ్చాము పోయాము అనకుండా కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. All the very best Jallu.
Thank you.
నచ్చిందా మా ఊరు?
బాగుంది. మనుషులే లేరైతే.
ఉగ్గాని ఎలా ఉంది?
కానీ ఏమో వద్దు, బాలేదు.
కారంగా ఉందా?
చాలా స్పైస్ తింటున్నారు ఇక్కడ.
సో ఆ పిల్లకైతే రాగానే మన ఊరు స్పెషల్ ఉగ్గాని పెట్టి వచ్చాను. నాకు నిజానికి అయితే అది టేస్ట్ బాగానే ఉంది. ఆ పిల్ల ఫస్ట్ టైం తినడంతో బాగా మంటగా ఉంది అంట స్పైస్.
మరి మనకు
సో
గ్యాస్ ఉంది, బట్ చేయాలంటే ఒళ్ళు బద్ధకం కదా సార్.
అది కదా,
సరే.
మహి చేయమంటే చేయరు, మహి డ్యూటీకి వెళ్ళాలి అంటారు.
ఇది మొత్తం చెప్పేస్తుంది రా. రే దాన్ని అడగమాకురా, దాన్ని చెప్పేస్తుంది బయటికి. ఎందుకురా పాపం తెలియని పిల్లని అట్లా చెప్తున్నావు?
లేదు మొన్నండి ఏదో చెప్తుంటే, ఆహా జల్లు చీపురిస్తావా నేను చిమ్ముతా అని అంజలి అడిగింది. మహి చెప్పానక్క, జాబ్కి వెళ్ళే ముందర మొత్తం చిమ్మిపోతానని చెప్పాడు నాకు, కానీ చిమ్మకుండా వెళ్ళిపోయాడు.
నిజంగానే.
సరేలే.
అంతే. ఎందుకురా పాపం చెప్పేస్తా, ఇజ్జత్ మొత్తం తీసేస్తున్నావు నువ్వు.
సో పరువు తీస్తున్నారు నిజంగా. అట్లా కాదు, నువ్వు అంటున్నావు కదా నన్ను చూసి చేస్తావు అని. జల్లు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా ఇంటికాడ పోయినాక చూడు.
అంటే కొంచెం జల్లు జల్లు
బట్టలు కూడా ఉతికిస్తాను సార్ పాపం, నా అన్ని బట్టలు ఉతుకుతారు.
అది ఏ నువ్వు అన్ని చెప్పేస్తున్నావు జల్లు, ఆయన అడుగుతున్నాడు నువ్వు చెప్పేస్తున్నావు అంటే చెప్తారా ఎవరన్నా?
దాంట్లో అబద్ధం చెప్పడం ఏముంది, చెప్పేసాను.
లేదురా బాగా చూసుకుంటున్నాడు.
నువ్వు అన్ని అడుగు పాపం, ఆ పిల్ల చెప్పేస్తుంది అన్ని.
సర్లే, అంటే అన్యోన్యమైన సంసారం, ఇంకేం చెప్తావు నువ్వు?
తిడతారు రోజు రోజుకి చూసి.
ఎవరిని?
ఆ పిల్లనే.
లేదులే.
నేర్చుకుందాం నిదానం. మహి చేస్తే నేను చూసి నేర్చుకుంటా.
అది
ఇంకేం మహి పదారా. ఇదో మొత్తానికైతే కనుక వీళ్ళ కోసం మేము మంచి మంచి ఫుడ్ పెట్టి వన్ డే అతిథులు, ఒక్కరోజు అతిథులు. సో ఈ ఒక్కరోజు వీళ్ళని బాగా హ్యాపీగా చూసుకొని మేము పంపిస్తాం సరేనా నైట్ కల్లా. దయచేసి ఇంకోసారి అబద్ధాలు మాత్రం చెప్పాకు నైట్ చెప్పినట్టు.
సరే సార్. ఏమని
నైట్ ఏం చెప్పిందండి, నేను 9ంటికి మెసేజ్ చేసిన, ఏ టైంకి మీరు వస్తారంటే 12కి వస్తా నేను అన్నీ. అది సరే
సార్? ఆమె నా బస్ పక్కన చెప్పింది.
బస్ పక్కన చెప్పింది.
రోజు 10
అదే నా పక్కన ఉంటది కదా ఆమె, ఏం చెప్పింది, ఏ ఊరు అంటే, ఏ ఊరు మహి అది? బద్వేల్లో ఉంటే మైదుకూరు అని చెప్పింది.
మైదుకూరు అని చెప్పిందే.
అది మీకు నేను పెట్టా.
సో ఏంటంటే 12ంటికి వస్తాను అనేది ఆ పిల్ల. రోజు 10:30కు పడుకునే నేను పండుగ కదా అని కాసేపు మేలుకున్నా. 12 తర్వాత ఎక్కడున్నావు మహి అంటే కనుక సార్ ఇప్పుడే మైదుకూరుకు వచ్చేసిన అని. అది ఒరే మైదుకూరుకు వచ్చినా పర్లేదు కదా, కాస్త దగ్గరేలే అని అడుకున్నా. ఆ మైదుకూరు తర్వాత గంట తర్వాత మెసేజ్ చేస్తే కనుక నేను ఇంకా బద్వేలు ఉన్నా అని చెప్పింది. ఆటి నుంచి 2 గంటలు మొత్తానికి అటు ఇటు చేసి 2:40కో 2:30కో వచ్చి మా ఊర్లో దిగినాం. ఆడ దిగితే నేను వెళ్ళి నైట్ బైక్ వేసుకొని వచ్చేసరికి నైట్ 3 అయింది. సో బా నిజంగా చాలా పెద్ద ఫీల్. దానికి రాత్రి 3 అయింది.
అంటే మీరు 3 గంటలకు వచ్చిర్రా?
నైట్ 3.
సో నైట్ అంతా మేలుకున్నాము. సో ఏమో పదండి మనం ముందుకు వెళ్దాం. మరి మన వాళ్ళు మనం తోట చూపిద్దాము.
ఇట్లానేనా?
సీతాకోక చిలుకలు బాగున్నాయి.
చాలా ఉన్నాయి సార్ సీతాకోక చిలుకలు.
వీడియోలో సరిగా కనపడట్లేదు జల్లు.
బాక్స్ లో ఎత్తుకెళ్దామా? బాక్స్ లో ఎత్తుకెళ్దామా? ఆ చెట్లకి ఎందుకు సార్ మట్టి మట్టి వచ్చేసింది?
కడిగేటోళ్ళు ఎవరు ఉండరు జల్లు.
నీళ్ళు వెయ్యరా వీటికి?
ఆహా,
చాలా ఇయర్స్ తర్వాత మా ఇంటికి వచ్చిన అతిథులు అని చెప్పొచ్చు. ఏంటంటే వీళ్ళని నేను అహోబిలం తీసుకొని వెళ్ళాను. అహోబిలం చాలా బాగుంటుందండి ఈ టైంలో. నిజంగా ఎవరైనా చూడాలనుకున్నా సూపర్ ఉంటుంది. మా ఊరు నుంచి దాదాపుగా అంటే ఒక 9 కిలోమీటర్స్ ఉంటుంది అహోబిలం, చాలా దగ్గర. సో ఏంటంటే మేము వెళ్తుంటే దారి వెంట మొత్తం సీతాకోక చిలుకలు. ఎలా అంటే ఒక సీతాకోక చిలుక ప్రపంచంలోకి వచ్చినట్టుగా మాకు అనిపించింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు సండే సాటర్డే కదా. సాటర్డే సండే బేసిక్గా ఏమవుతుందంటే ఇక్కడ దారి మధ్యలోనే ఆపేసి ఒక 3 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి అంటారు. అంటే దేవుడి దగ్గరికి, ఎగువ అహోబిలంలో దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఓ 2 కిలోమీటర్స్ ఎంత ఉంటుంది, నడవాలి ఈజీగా. సో 2 కిలోమీటర్స్ నడవడం, 2 కిలోమీటర్స్ మళ్ళీ రావడం ఏంటంటే ప్రాబ్లం అవుతుంది. ఏంటంటే వాళ్ళు మా వన్ డే గెస్ట్లు నైట్ కల్లా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఏదో వర్క్ ఉందంట. సో వాళ్ళని ఏంటంటే సరదాగా నేను అహోబిలం తీసుకెళ్ళాను. అంజలి రాలేదు, నేను మహి ఆ పాప జల్లు ముగ్గురం వెళ్ళాము. ఏంటంటే అంజలి ఇంటి దగ్గర పాపం తను రైస్ ప్రిపేర్ చేస్తుంది వీళ్ళ కోసం. సో నిజంగా అయితే కనుక చాలా అందంగా చాలా పచ్చగా ఉందండి. అండ్ నేను వీడియో కింద వచ్చేసి వాళ్ళ ఛానల్ లింక్ ఇస్తాను, జల్లు వ్లాగ్స్ అని. సో ఒకసారి చూసి ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పాపం వాళ్ళు మనల్ని నమ్ముకొని మన ఊరు దాకా వచ్చారు కదా, ఏదో మన వల్ల అంటే వాళ్ళు ఫ్యూచర్లో సక్సెస్ అయినా కాకపోయినా అది వాళ్ళ చేతుల్లో, వాళ్ళ టాలెంట్. బట్ ప్రస్తుతానికైతే కనుక మనం కొంచెం సపోర్ట్ చేసి పంపించేద్దాం, ఎందుకంటే మన ఇంటి దాకా వచ్చారు కదా, హ్యాపీగా పంపించడం మన బాధ్యత. చూడండి ఎన్ని సీతాకోక చిలుకలు అంటే అసలు వేరే ప్రపంచంలోకి వచ్చినట్టుగా అనిపించింది ఆ రోజు నాకు.
అన్ని దేవుళ్ళని మొక్కుతారు సార్ మీరు?
నాకు అందరి దేవుళ్ళు ఇష్టమే, ఎందుకంటే నేను ఒక దేవుణ్ణి కాబట్టి.
నాలాగే. <laughs>
లేదు జల్లు, నేను కృష్ణుడి భక్తుణ్ణి, బాగా ఇష్టం.
ఆహా. నాకు తెలుగు దేవుళ్ళలో ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం.
అట్లానే నాకేం కులపిచ్చి ఇట్లాంటిది ఏం లేదు, అందరి ఇష్టమే.
ఉమ్.
అందరిలో కొంచెం కృష్ణుడు అంటే చాలా ఎక్కువ ఇష్టం.
ఆహా. నాకు ఆయనకి ఏం చెప్పుకున్నా జరుగుద్ది సార్ మంచిగా. మంచిగా ఏమైనా కోరిక కోరుకుంటే జరుగుద్ది. బా అక్కడ చూడండి సార్.
స్ట్రైట్ గంట చూడు మహి, బాగుందంట.
భలే ఉంది.
ఇంకా చాలా మహి స్టోరేజ్ అయిపోతుంది, ఆపేసి.